నిరుద్యోగ యువత కోసం పదో తరగతి నుండి బీటెక్ అర్హతతో ఈ నెల పద్నాలుగున మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. కొత్తపేటలోని జలగం రామారావు మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జాబ్ మేళా జరుగుతుందని, పదకొండు వందలకు పైగా ఖాళీలను భర్తీ చేయడం జరుగుతుందని, నిరుద్యోగ యువత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
రేపు పద్నాలుగో తారీఖు Guntur తూర్పు నియోజకవర్గంలో జలగం రామారావు హై స్కూల్లో జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు నలభై కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటా ఉన్నాయి. టీసీఎస్ దగ్గర నుండి అరబిందో ఫార్మా, హెటిరో, అలాగే అమరాన్ బ్యాటరీసు, ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా రేపు జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. కాబట్టి పదో తరగతి నుండి బీటెక్, డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్ చేసినటువంటి యువతీ యువకులు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు పదకొండు వందల అరవై వేకెన్సీస్తో ఈ జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువ మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా నిరుద్యోగులైనటువంటి యువతి యువకులు మీరు ఉద్యోగ అవకాశాలని సద్వినియోగ ప- పరుచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు వచ్చేటప్పుడు తప్పనిసరిగా మీ రెజ్యూమ్తో పాటు, సర్టిఫికేట్స్తో పాటు ఆధార్ కార్డ్ని తప్పనిసరిగా తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా Guntur తూర్పు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరిమణి సోదరుని కూడా కోరుతా ఉన్నాం.